అట్లాగే పిల్లలకి నేను అనుకుంటా ఉన్నాను, నా మన్మన్లు నా మన్మరాళ్ళకి ఈ సందర్భంగా నా దీవెనలు తెలియజేస్తాను. చాలామందికి తెలుసు, స్నేహ సొసైటీలో నేను ఎట్లయితే జడ్పీలో మహాపురుషులై, స్వాతంత్ర సమరయోధులై, తెలంగాణ ఉద్యమకారులై ఎట్లయితే నేను జయంతి ఉత్సవాలు వర్ధంతులు చేస్తానో, ఆ మాదిరిగానే స్నేహ సొసైటీలో సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఉత్సవాలు ఆయన కూడా కంటిన్యూ చేస్తున్నాడని చెప్తూ ఆయనకి ఈ సందర్భంగా మీ తరఫున నా తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి క్రిస్మస్ అంటేనే మనమందరము మంచిగా చర్చిల్లో పాల్గొని మంచిగా ప్రార్థనలు చేసి కొత్త బట్టలు వేసుకొని ప్రార్థనలు చేసి అంత హుషారుగా ఈరోజు ఎట్లా అంటే కొన్ని సాంస్కృతిక ఈ కార్యక్రమాలు కూడా పార్టిసిపేట్ అయ్యి మనమంతా ఎంజాయ్గా ఉంటాం. మొన్ననే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం అయింది. ఆ రోజు కూడా నాకు స్టాండింగ్ కమిటీ మీటింగ్ ఉండే, 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయినా. ప్రతి ఒక్కటి ప్రతి వాళ్ళ ఒక అసోసియేషన్ యూనియన్ అంటూ ఉంటుంది. మరి వికలాంగులకు కూడా ఒక యూనియన్ అనేది ఉండాలని చెప్పి 1992లో ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసిన సందర్భంగా 1998లో మరి అన్ని దేశాలు ఈ వికలాంగుల దివ్యాంగుల అంతర్జాతీయ దినోత్సవం కూడా జరుపుకున్న రోజులు అవి. మరి అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నాయి. నేను కోరేది ఒకటే, మీ అందరినీ మీకు ఇచ్చే సందేశం ఒకటే, మీరు వికలాంగులు కాదు, సకలాంగులు, దేవుడు పుట్టించిన బిడ్డలు. నాకు తెలుసు మీ సమస్యలు, మీ కష్ట సుఖాలు నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా స్వయంగా అనుభవిస్తున్న గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది. మా మన్మడు కూడా బై బర్త్ ఒక వికలాంగుడు. కాబట్టి ఇంత మన తల్లిదండ్రులు మనం పెంచి పోషించలేని ఈ రోజుల్లో మరి ఒక స్వచ్ఛంద సంస్థ, మరి స్నేహ సొసైటీ అనే ఒక స్వచ్ఛంద సంస్థలో మీ అందరినీ కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఈ గురువులు మిమ్మల్ని అన్ని విధాల అటు ఆరోగ్యరీత్యా, ఇటు చదువు రీత్యా, ఇటు క్రీడల రీత్యా అన్ని విధాల ఆదుకుంటున్నందుకు మళ్ళీ ఒకసారి స్నేహ సొసైటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్కొక్క మతంకు ఒక్కొక్క దేవుడు. మరి క్రిస్టియన్స్కేమో మనకు బైబుల్, యేసుకి బైబుల్, అట్లాగే ముస్లిమ్స్కేమో ఖురానా, హిందూస్కేమో భగవద్గీత. ఈ పవిత్ర గ్రంథాలు ఏ రూపంలో ఉన్నా ఎట్లున్నా మానవులంతా మనమంతా ఒకటే. కులాలు మతాలున్నా అందరం ఒకటే. అందరి ఎవరి ఏ కులం కోసినా లోపల బ్లడ్ లేదు, ఒకటే. కాబట్టి మనమంతా ఒకటే. కాబట్టి నేను కూడా ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ను ఈ సందర్భంగా కోరేది ఏంటంటే, ఏదైతే పాత గవర్నమెంట్ చేసిన కొన్ని మంచి కార్యక్రమాలు ఉన్నాయి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు, పిల్లలకు, చిన్న పిల్లలకు ఉపయోగ కార్యక్రమాలు, చదువు కానీ క్రీడలు కానీ ఇటువంటి ఫెస్టివల్ చేయడం కానీ ఇవన్నీ కంటిన్యూ చేయాలని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోర్చు. మరి గత ప్రభుత్వం చేసినవి కూడా మీ అందరికీ తెలుసు. మరి క్రిస్మస్ రోజు క్రిస్టియన్స్కు మరి పండుగ, 1000 మందికి బట్టల పంపిణీ, కాన్స్టిట్యున్సీకి 2 లక్షల రూపాయలు పెట్టి దావతులు ఇవ్వడం. అట్లాగే రంజాన్కు ముస్లిమ్స్కి బట్టల పంపిణీ సేమ్, మళ్ళీ దావత్ ఇవ్వడం 2 లక్షల రూపాయలు కాన్స్టిట్యున్సీకి. అట్లాగే హిందువులే కాకుండా ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరికీ దసరా రోజు బతుకమ్మ చీరలు ఇవ్వడం, ఈ సాంప్రదాయం గత ప్రభుత్వం. ఇది మంచి సాంప్రదాయం కనుక ఈ సాంప్రదాయంను కంటిన్యూ కొనసాగించాలని ఈ ప్రభుత్వంను నేను కోర్చు. నేనేంటంటే మొదటి నుంచి నా చేరేందంటే పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా నాతో అయ్యే సహాయ సహకారాలు నేను ఖచ్చితంగా అందిస్తూ ఉంటా. నేను అందరికీ మెసేజ్ ఇస్తా, ఎప్పుడంటే ఎన్నికల్లో పార్టీ, ఎన్నికలు అయిపోయినాక మనం అందరికీ చైర్మన్, అందరు కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని చెప్తూ, మరి ఇట్లా పిలిచిన ప్రతి ఒక్క మీటింగ్కు నేను వస్తా అని చెప్పి ఈరోజు నా మరి సిద్ధయ్య గారు నన్ను మరి ప్రిన్సిపాల్ పిలిచిన నా అదృష్టం అనుకుంటా. ఎందుకంటే ఈ క్రిస్మస్.